టాలీవుడ్లో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అంటే టక్కున గుర్తొచ్చే నటుడు prabhas. Prabhas పెళ్ళి అనేది నిత్యం సోషల్ మీడియాలో హాట్ టాపికే. పాన్ ఇండియా స్టార్ ఇంకా బ్యాచిలర్ కావడంతో prabhas పెళ్లిపై నిత్యము సోషల్ మీడియాలో చర్చ నడుస్తూనే ఉంటుంది. Prabhas పెళ్లిపై చాలా రూమర్లు కూడా వినిపించాయి. మొదట్లో prabhas అనుష్కను పెళ్లి చేసుకోబోతున్నాడంటూ రూమర్లు వచ్చాయి. కానీ వారిద్దరూ మేం ఫ్రెండ్స్ మాత్రమే, మా మధ్య ఎలాంటి లవ్ లేదంటూ చాలా ఇంటర్వ్యూల్లో చెప్పారు. తర్వాత ఆదిపురుష్ మూవీ హీరోయిన్ కృతి సనన్తో ప్రభాస్కు సీక్రెట్ రిలేషన్ ఉందంటూ రూమర్లు వచ్చాయి. ఇలా prabhas పెళ్లిపై రకరకాల రూమర్లు అయితే వచ్చాయి. అయితే ఈరోజు prabhas సోషల్ మీడియా వేదికగా తన పెళ్లి గురించి చేసిన ట్వీట్ నెట్టింట వైరల్గా మారింది. డార్లింగ్స్, మొత్తానికి మన లైఫ్లోకి ఒక స్పెషల్ పర్సన్ రాబోతున్నారు, వెయిట్ చేయండి అంటూ సోషల్ మీడియాలో prabhas పోస్ట్ పెట్టడంతో prabhas చేసిన ఈ పోస్ట్ తన పెళ్లి గురించే అంటూ తన అభిమానులు తెగ సంబరపడిపోతున్నారు. ప్రస్తుతం prabhas చేసిన ఈ పోస్ట్ నెట్టింట బాగా వైరల్ అవుతోంది.